Yudhishthira Vaartha ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను ramesh potharaju. సో మీకు వెనకాల చూస్తే కనిపిస్తుంది ఎల్లాయిపల్లి గ్రామం అని కనబడుతుంది కదా. సో చిన్నకోడూరు మండలానికి సంబంధించి గతంలో నుంచి చాలా అనేక అవినీతి కథనాలు వేసినాం. గ్రామ పంచాయతీలలో జరిగినటువంటి అవినీతి ఆర్థిక అవకతవకలకు సంబంధించి కూడా ఫిర్యాదులు చేసారు అక్కడ ఎల్లాయిపల్లి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల చిన్నకోడూరు మండలానికి సంబంధించిన అనేక మంది గ్రామస్తులు. సో ఈ రకరకాల కథనాలు వేసిన అవన్నీ ఏడికి పోయినాయి, ఈ ఫిర్యాదు చేసిన వాళ్ళు అమ్ముడు పోయిరేమో, ఆ ఫిర్యాదులు ఎందుకు అటే పోయినాయి. సో ఇట్లా కొంతమంది నాలెడ్జ్ లేని వాళ్ళు చిల్లర మల్లర ఏదో అయితే దాని గురించి అయితే మాట్లాడుకున్నట్టుగా అయితే మనకు తెలిసింది. అయితే విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో కూడా ఎంత జాప్యం జరిగిందంటే ఈ ఫిర్యాదులకు వీటి మీద విచారణ చేయడానికి ఏళ్లకేళ్ళు సమయం తీసుకురు. కొత్త ప్రభుత్వం వచ్చినాక ఇంకొంచెం కొంత స్పీడప్ అయినట్టే ఒక రకంగా, అంటే వాళ్ళతో పోలిస్తే కొంత స్పీడ్ అయినట్టే. కాకపోతే ఇక్కడ కూడా సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట నియోజకవర్గంలో పెద్దగా అధికార మార్పిడి జరగకపోవడం వల్ల కొంత కప్పిపుచ్చే ప్రయత్నం. సో విచారణలు అయితే జరుగుతున్నాయి, యాక్షన్ అయితే తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ సో వాళ్ళు చేసినటువంటి అవినీతిని తగ్గించి చూపించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్నారు. సో దానికి సంబంధించిన ఒక అవినీతి కథనం ఇది. ఎల్లాయిపల్లి గ్రామానికి సంబంధించి ఎల్లాయిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ పంచాయతీ సంబంధించిన నిధుల దుర్వినియోగం జరిగింది. సో పెద్ద ఎత్తున లక్షల రూపాయలను పక్కదారి పట్టించారు, లక్ష రూపాయల అవినీతి జరిగిందని చెప్పేసి అయితే అక్కడ సర్పంచ్ మీద, ఉప సర్పంచ్ మీద, అక్కడ సెక్రటరీ మీద అయితే ఆ గ్రామస్తులు గతంలో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదు సంబంధించి విచారణ చేయమని ఏళ్లకేళ్ళుగా తిరగడం అయితే జరుగుతోంది. సో ఎందుకంటే మనం ఇప్పుడు లీగల్ ఫైట్ చేస్తాం మనం ఎప్పుడైనా కానీ, సో ఆ లీగల్ ఫైట్ లో కొంత లేట్ అవుతుంది ప్రొసీజర్ ప్రకారం పోతే. సో అక్కడ ఆ విచారణ అయితే ఒక కొలిక్కి వచ్చిన దశలో దాదాపు 17 లక్షల రూపాయల వరకు అయితే అవినీతి జరిగిందని చెప్పేసి తేలిన తరుణంలో ఉన్న ఫలంగా ఇప్పుడు ఆ 17 లక్షలు కాదు కాదు అని చెప్పేసి ఏదో 64,000 అని చెప్పేసి ఏదో తూతు మంత్రంగా దాన్ని అయితే పక్కకు పట్టించినట్టుగా అయితే మనకు తెలుస్తుంది. సో ఒకసారి పూర్తి వివరాలు చూసిన తర్వాత ఆ ఫిర్యాదుదారులు కూడా మనతో ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగాల సో వీళ్ళు చాలా రోజుల కింద ఫిర్యాదు అయితే ఇచ్చారు. మీరు గతంలో వచ్చినటువంటి ఈ ఫిర్యాదు సంబంధించిన లెక్కలు ఒకసారి చూడొచ్చు మనం. సో ఇవన్నీ పైన చాలా వివరాలు ఉన్నాయి, మీకు షార్ట్ కట్ లో కొన్ని విషయాలు మాత్రమే చెప్తా. పై వివరాల ప్రకారం సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు పంచాయతీ కార్యదర్శి గ్రామ పంచాయతీ ఎల్లాయిపల్లి మండలం చిన్నకోడూరు గార్ల తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లోని నియమ నిబంధనలు పాటించకుండా, 2018 పంచాయతీరాజ్ చట్టం నియమ నిబంధనలు పాటించకుండా ఎస్ఎఫ్సి సో గ్రామ పంచాయతీ ఎస్ఎఫ్సి నిధులనేమో 4,95,217 రూపాయలు, ఎఫ్ఎఫ్సి నిధులేమో 11,48,610 రూపాయలు. సో మొత్తంగా 11, 14, ఒక 15-16 లక్షల రూపాయలని వీళ్ళైతే అవినీతి చేసినట్టుగా ఇది ఎంపీఓ గారు ఇచ్చినటువంటి లెక్క, వాళ్ళ ఎంక్వైరీలో తేలినటువంటి లెక్క. సో వాళ్ళ అధికారి చేసిండు, దాదాపు 15-16 లక్షల రూపాయల దాకా అవినీతి జరిగినట్టు తేలింది. తర్వాత డిఎల్పిఓ, సో తర్వాత వీళ్ళు ఏం చేసారు, డిఎల్పిఓ వారు ఎంక్వైరీ చేసినట్టుగా కూడా ఒకటి తీసుకొచ్చారు. అయితే ఆ డిఎల్పిఓ ఎంక్వైరీలట ఎన్ని ఇక్కడ చూడరు ఒకసారి, 64,798 రూపాయలు మాత్రమే దీంట్లో ఖర్చు అయినట్టుగా, అవి మాత్రమే అయినట్టుగానైతే వాళ్ళు చూపిస్తున్నటువంటి సందర్భం అయితే చూడొచ్చు మనం ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మనం, reference stated that said explanation submitted by the ex sarpanch panchayat secretaries. అయితే యాక్చువల్ ఇక్కడ అందరూ పంచాయతీ సెక్రటరీలు వాళ్ళందరి పేర్లు అయితే మెన్షన్ చేసారు. మనం ఇక్కడ చూద్దాం ఒకసారి వీళ్ళ పేర్లు ఏవి ఇక్కడ. ఇగో అక్కడ ఎల్లాయిపల్లి గ్రామ పంచాయతీ సంబంధించి గతంలో నుంచి పనిచేసిన అందరు సెక్రటరీల పేర్లు శ్రీ కె గౌతమ్ గారు, బాలరాజు గారు, రాజశేఖర్ గారు, ఎండి షన్ను బేగం గారు. సో ఇంతమందికి సంబంధించి అయితే వీళ్ళందరూ ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి అయితే చెప్పారు. కానీ వీళ్ళు చేసింది ఏంది, ఫస్ట్ ఏమో ఈ 15-16 లక్షల రూపాయలు అవినీతి జరిగిందని చూపెట్టిరు. ఇప్పుడు ఉన్న ఫలంగా వాళ్ళందరి పేర్లు వాళ్ళు ఎవరిని కూడా ఇంక్లూడ్ చేయకుండా కేవలం సర్పంచ్, ఉప సర్పంచ్ మాత్రమే ఏదో చేసినట్టుగా వాళ్ళని మాత్రమే చూపిస్తూ అండ్ అవినీతిని కూడా పూర్తిస్థాయిలో పెద్ద ఎత్తున తగ్గించే ప్రయత్నం అయితే చేసారు. ఇగో చూడొచ్చు మనం ఏంది, ex sarpanch panchayat secretaries have been forwarded to the divisional panchayat officer డిపిఎల్ఓకి సంబంధించి Siddipet to verify the explanations and submitted the final report in the matter. In turn the divisional panchayat officer Siddipet has submitted his final report. Final report లో ఏం చెప్పిండు, ఆ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం వీళ్ళు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వాళ్ళు వేసిందట 64,798 రూపాయలనట. 15-16 లక్షల అవినీతి ఎక్కడ, 64,000 రూపాయల అవినీతి ఎక్కడ? ఇంతగానో ఎట్లా కుదించిరు? ఆ పైసలన్నీ వీళ్ళ జోబులకి వెళ్ళి ఏమన్నా పెట్టిరా? సో మనం ఇప్పటిదాకా అక్కడ చదువుకున్న సెక్రటరీలు అందరు ఏమయ్యారు? వాళ్ళందరికీ సంబంధించి ఒకసారి మీకు నెక్స్ట్ పేజ్లో చూపిస్తా. ఇగో ఇగో దీంట్లో ఏం చేశారు, వాళ్ళకి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ తో పాటు further the in due course the article of charges have been framed against the Shrimati Shannu Begum. కేవలం ఒక షన్ను బేగం పేరు మాత్రమే పెట్టి సో ఆమె నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు డబ్బులు డ్రా చేసుకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పించారు, అందుకని ఈమె మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అయితే ఏదో మెమో జారీ చేసినట్టుగా అయితే కొంతవరకు అయితే ఇలా పెట్టింది. సో కేవలం షన్ను బేగం సంబంధించి కానీ మిగతా అందరు సెక్రటరీలకు సంబంధించి కానీ ఎంత అవినీతి జరిగింది, వాళ్ళు ఎన్ని చేసిరు అనేది వివరాలు పెట్టకుండా ఓవరాల్ గా జరిగినటువంటి అవినీతిని తగ్గించేసి కేవలం 64,000 మాత్రమే జరిగినట్టుగా అయితే వీళ్ళు ఏదో మేకప్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఇంకొక క్లియర్ గా మనకు అనుమానం రావచ్చు. వాస్తవానికి ఫిర్యాదుదారులు ఉన్నారు, సో ఫిర్యాదుదారులు ఉన్నారు, వాళ్ళందరికీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నిజంగా ఫస్ట్ 16 లక్షలు అయినాయి ఎట్లా, డిఎల్పిఓ చేసినాక 64,000 అయినాయి ఎట్లా అయిన దాన్ని వీళ్ళు ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆల్రెడీ ఈ పంచాయతీరాజ్ ఉన్నతాధికారులకు హైదరాబాద్ శాఖ అయితే వీళ్ళు ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో దీంట్లో వీళ్ళకి అభ్యంతరాలు ఉన్నాయి. ఆ అభ్యంతరాలు కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదట. ఫస్ట్ ఎట్లయితే 16 లక్షల రూపాయలు అయినాయి అని వీళ్ళకి ఎట్లయితే ఇంటిమేషన్ ఇచ్చారో 64,000 వచ్చింది మళ్ళా డిఎల్పిఓ గారు చేసినప్పుడు అని చెప్పేసి కూడా ఫిర్యాదుదారులకు చెప్పాలి. ఆ ఫిర్యాదుదారులను పిలిచి నిజంగా దాంట్లో కూడా అభ్యంతరాలు ఉంటే వీటిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవి తీసుకోకుండా డైరెక్ట్ గా పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులకైతే వీళ్ళు ఫార్వర్డ్ చేయడం జరిగింది without any consent of petitioners. So రండి ఒకసారి ఇక్కడ రండి రండి. సో నరసింహ గారు, సో వన్ ఆఫ్ the ఫిర్యాదుదారులు ఉన్నారు. అసలు ఏం జరిగింది? 16 లక్షల రూపాయలేమో మీరు ఫస్ట్ చెప్పారు, మరి 64,798 రూపాయలు మాత్రమే అయిందట మీ గ్రామ పంచాయతీలో.
మేము ఒక సంవత్సరం 6 నెలలు అవుతుంది ఇప్పటికీ ఫిర్యాదు చేసి, ఏదైతే జిల్లా పంచాయతీ అధికారి ఉన్నారో వారికి మేము ఫిర్యాదు చేసి ఒక సంవత్సరంన్నర అవుతుంది, 1.5 ఇయర్. ఇప్పటికి కూడా ఒక 6 నెలల క్రితం ఏమి ఇచ్చారంటే ఒక 16 లక్షల పైచీలకు అవినీతి జరిగిందని చెప్పి ఎంపీఓ గారు, ఎంపీడీఓ గారు మండలం నుంచి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది మాకు. తర్వాత మేము ఎన్నిసార్లు పోయి మళ్ళీ ఫిర్యాదు చేసి అడిగినా కానీ మాకు ఎలాంటి రిపోర్ట్ ఇవ్వకుండా, మాకు ఎలాంటి నోటీస్ కాపీ ఇవ్వకుండా, రీసెంట్లీ మొన్న మేము అడగంగా అడగంగా ఒక 15-20 రోజుల క్రితం ఇది 64,000 పైచీలకు అవినీతి జరిగిందని చెప్పి వాళ్ళు కమిషనర్ కార్యాలయానికి పంపించడం జరిగింది.
వాళ్ళు పంపించిన విషయాన్ని దాచిపెట్టి మీ దగ్గర.
ఇది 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 మొత్తం ఫ్రాడ్ జరిగిందంతా. ఏదైతే జిల్లా పంచాయతీ అధికారి డిపిఓ ఆఫీస్ ఉన్నదో ఈ ఆఫీస్లో వీళ్ళు ఈ గతంలో ఉన్న సెక్రటరీలను, పాలక వర్గాన్ని కాపాడనికి, కప్పిపుచ్చనికి వీళ్ళకు వాళ్ళకి ఏమున్నదో సంబంధం తెలియదు. మరి అలా ఎవరు ఎంత తిన్నారనేది తెలియదు. ఆ 16 లక్షల పైచీలకు జరిగిన అవినీతిని 64,000 చిల్లరకు చేసి ఈరోజు నోటీస్ ఇవ్వడం జరిగింది. దీన్ని మేము ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళి మరి ఎవరైతే మా జిల్లా పంచాయతీ అధికారులు ఉన్నారో వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
అంటే ఇంత చిన్న గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులను వెరిఫై చేయాలంటే విచారణ చేయడానికి సంవత్సరాలు సంవత్సరాలు టైం తీసుకుంటారు.
ఒక సంవత్సరం 6 నెలలు దాటుతుంది ఇప్పటికి మేము ఫిర్యాదు చేసి
సో మీ దగ్గర అభ్యంతరాలు ఏం సేకరించలే వాళ్ళు, ఇక ఇంత మారినాయి అని చెప్పి మీకేం చెప్పలే.
ఏం చేయాలి.
సో ఇది కూడా ఉన్నతాధికారులకు పంపించరు అనేది కూడా మీకేం.
మాకు ఇప్పటికి ఒక 2-3 చెప్పుల జోళ్ళు అరిగినాయి డిపిఓ ఆఫీస్కి తిరగనికి. వాళ్ళు రీసెంట్లీ మొన్న ఇది ఒక నోటీస్ ఇచ్చారు.
సో మీరు ఇది వాళ్ళకి పంపించినట్టు కూడా మీరు తిరగంగా తిరగంగానే చెప్పారు తప్పితే వాళ్ళు మీకు ఏం నోటీస్ ఏం పంపించలే.
తిరగ
సో ఫిర్యాదుదారుడుగా మీకు ఆల్రెడీ మేము ఉన్నతాధికారులకు పెట్టినామని మీకేం
ఇవ్వలేదు. మేము మొన్న మళ్ళీ ఫిర్యాదు చేస్తే అది ఇచ్చారు. ఇది
సో ఏమైంది చెప్పండి.
ఆర్టీ యాక్ట్ పెడితే ఇచ్చారు.
ఇది కూడా. సో మీరు ఫిర్యాదుదారులే, ఎంక్వైరీ ఫినిష్ అవ్వడానికి వచ్చింది, యాక్షన్ తీసుకోవడానికి కూడా వాళ్ళు ఆదేశాలు జారీ చేసి, కానీ మీరు ఆర్టీఐ పెట్టి తిరగంగా తిరగంగా మాత్రం మీకు సమాధానం చెప్పలే. సో ఏం అంటే ఇక్కడ సర్పంచ్ ఉప సర్పంచ్ మాత్రమే మెన్షన్ చేసిర్రు, మిగతా వాళ్ళందరూ ఇక్కడ సెక్రటరీలు వాళ్ళందరూ ఎక్కడికి పోయారు? సో ఎంత పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, వీళ్ళందరూ ఎవరు కాపాడుతున్నారని మాకు ఏమైనా అనుమానం ఉందా మరి?
వీళ్ళందరినీ కాపాడేది జిల్లా పంచాయతీ అధికారే. మరి ఇక వాళ్ళకి ఇలా ఏమున్నదనేది తెలియదు. మేము ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళడానికి దీనిపైన సిద్ధంగా ఉన్నాం గ్రామస్తులం.
సో ఇక్కడ సో విచారణలో జాప్యం జరిగిన కొద్దీ, అంటే అధికారుల నిర్లక్ష్యం వల్ల విచారణ జాప్యం జరిగిన కొద్దీ కొంతమంది సో వాళ్ళ అనుచర వర్గం, వాళ్ళ సంబంధించిన పార్టీకి సంబంధించిన నాయకులు కానీ వీళ్ళు ఏదో డబ్బుల కమ్ముడు వేయరని విచారణ జాప్యం జరిగితే వాళ్ళకి అవన్నీ తెలియదు కదా. సో ఇట్లాంటి ఊహాగానాలు కూడా నడిచినటువంటి సందర్భం.
ఇక మస్తుగా అన్నారు అట్లా, వాళ్ళు మస్తుగా మాట్లాడారు. ఇక మాట్లాడే ఇలా ఏందనేది చూడాలి దీన్ని.
సో వాళ్ళ అధికారం ఉన్నప్పుడు కూడా వాళ్ళకి చేత కాక తొందరగా ఎంక్వైరీ చేయించలేక సంవత్సరాలు సంవత్సరాలు.
తెలిసి తెలియని వాళ్ళు మస్తుగా మాట్లాడారు.
సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక చెంపపెట్టు లాంటి వార్త. కాకపోతే ఇక్కడ వీళ్ళు అతి తెలివైతే ప్రదర్శిస్తున్నారు. సో అవినీతిని తగ్గించి చూపించే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం జరుగుతున్నట్టుగా క్లియర్ కనబడుతుంది. ఒకేసారి 15-16 లక్షల రూపాయల అవినీతి అనేది ఒక అధికారి దగ్గర నుంచి ఇంకో అధికారి దగ్గర పోయేసరికి కనీసం 1,00,000 రూపాయలని ఉండదా, 64,000కు ఉండట దిగిపోవడం ఏంది? సో ఇదైతే కాస్తంత ఆశ్చర్యకరంగానే కొంత అనుమానాస్పదంగా కూడా మనకు కనబడుతున్నటువంటి సందర్భం. సో వీళ్ళు గతంలో ఫిర్యాదు చేసినటువంటి ఫోటోలు ఇవి. సో వీళ్ళు చాలా చోట్ల అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళ మీద ఇబ్బందులు గురి చేసే ప్రయత్నంలో కూడా సందర్భంలో కూడా వీళ్ళు చాలా సార్లు ఫిర్యాదు కూడా చేశారు. సో ఫర్దర్ గా మీరు ఏం చేద్దాం అనుకుంటారు? సో సరే తప్పుడు అది లెక్కలు అంటారు మీరు, తర్వాత ఏం చేద్దాం అనుకుంటారు?
మేము ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళి దీనిపైన
రాష్ట్ర స్థాయి అధికారులు పోతాం, లోకాయుక్త చేస్తాం, తిరుగుతాం, చేస్తాం.
సో ఇక్కడ దీన్ని ఇక్కడతో సాటిస్ఫై కాలేదు మీరు.
మేము కాలేదు, లోకాయుక్త పోతాం, రాష్ట్ర స్థాయి అధికారులు పోతాం. ఇంకా వేరే మేము సిద్ధమే, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు.
సో ఎంత దూరమైనా నిధుల దగ్గర కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇక 16 లక్షలు ఎక్కడ, 64 ఎక్కడ, 1 లక్ష 2 లక్షలు తగ్గుతాయి, 5 తగ్గుతాయి, ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు.
సో ఇది ఓకే. సో ఇది నిన్న ఇవాళ మొదలైన పోరాటం కాదు, వీళ్ళు దాదాపుగా చాలా రోజుల కింద ఫిర్యాదు అయితే ఇచ్చారు. 2000 ఎంత 24లో ఇచ్చిరా, 24లో సంవత్సరం కిందనే ఎప్పటి నుంచో ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నారు వీళ్ళు. చాలా రోజుల నుంచే ఈ పోరాటం చేస్తున్నారు, ఇప్పుడు కొత్త చేస్తున్నారు.
కానీ లోకాయుక్త పోయి కూడా ఎక్కడికి వర్క్ జరిగింది, ఇక్కడ లొకేషన్ కూడా చూపెట్టమని అడుగుతాం. మాకు రైట్ సర్ట్ ఉన్నాయి, మేము ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు.
ఓకే ఓకే. సో చివరిగా ఫిర్యాదుదారులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఈ పోరాటాన్ని ఇక్కడితో ఆపము. సో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ తోటి మేము సాటిస్ఫై కాలేదు. సో వాళ్ళు ఇచ్చి వాళ్ళకు వాళ్ళుగా ఏదో రిపోర్ట్ రాసుకుని వాళ్ళు సబ్మిట్ చేసేస్తే అయిపోతుంది, మాకు దాని మీద అభ్యంతరాలు ఉన్నాయి, ఆ అభ్యంతరాలను మళ్ళీ లేవనెత్తుతాం, ఆల్రెడీ ఫిర్యాదు కూడా చేసినాం. సో అవసరమైతే లోకాయుక్తకు వెళ్ళడానికి కానీ ఉన్నత న్యాయస్థానానికి పోవడానికి కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అయితే ఎల్లాయిపల్లి గ్రామానికి సంబంధించిన ఫిర్యాదుదారులు అయితే పేర్కొన్నటువంటి సందర్భం చూస్తున్నాం. సో ఈ సందర్భంగా yudhishthira vaarta YD news కూడా ఇట్లాంటి వాళ్ళకి ఎప్పటికి కూడా అండగా ఉంటది. వాళ్ళందరికీ ఇది ఒక ఏకైక ప్లాట్ఫామ్. సో వాళ్ళందరి పోరాటాలు కూడా YDnews ఎప్పటికి కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటది. అవినీతి అక్రమాలు ఎక్కడ జరిగినా కూడా YDnews అనేది ఖచ్చితంగా మీకు అండగా ఉంటుంది అనే విషయాన్ని అయితే మర్చిపోకుండా ప్రశ్నించడం మాత్రం మానుకోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.